Welcome to Venkataswamy creations. ఈ వీడియోలో మనం ఓ అనే అక్షరం నవ్వితే ఎలా ఉంటుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే ఈ వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారానైతే అందుతుంది. అలాగే మనం ఈ వీడియోలో చివరిలో ఒక మంచి కథనైతే ఉంటుంది కాబట్టి చివరి వరకు అయితే ఈ వీడియో చూడండి. అలాగే కామెంట్ కూడా చేయండి. మరిన్ని వీడియోల కోసం చూడండి Venkataswamy creations.
Hi friend, ఈ డ్రాయింగ్ ఓ ఓ అనే అక్షరం వేస్తున్నాం ఫ్రెండ్. చూడండి, రెండు సర్కిల్ అయితే గీశాను ఫ్రెండ్. అందులో మళ్ళీ చిన్నవి ఫ్రెండ్. చూడండి ఫ్రెండ్, ఓ మన తెలుగు అక్షరాలలో ఓ పెద్ద ఓ ఫ్రెండ్. ఇలా రెండు రౌండ్లు అయితే గీసుకోవాలి. దాంట్లో మళ్ళీ చిన్నవి గీసుకోవాలి ఫ్రెండ్. ఇది ఓ యొక్క నోరు ఫ్రెండ్. చూడండి ఫ్రెండ్, ఎల్లో ఎల్లో కలర్ అయితే నింపేస్తున్నాను ఫ్రెండ్. ఇలా నెమ్మదిగా వేసుకోవాలి ఫ్రెండ్, కదలకుండా వనకనివ్వకుండా ఇలా చేత్తో వేసుకోవాలి ఫ్రెండ్. పెదవులకు రెడ్ కలర్ ఫ్రెండ్. అందులో మళ్ళీ నాలుకకు రెడ్ కలర్ ఫ్రెండ్. ఎలా వేస్తున్నాను ఫ్రెండ్? ఓ ఓ అక్షరం ఫ్రెండ్. అందులో కొద్దిగా బ్రౌన్ వేస్తున్నాను ఫ్రెండ్. బ్లాక్ స్కెచ్తో నేను అవుట్లైన్ ఇస్తున్నాను ఫ్రెండ్. నెమ్మదిగా మెల్లగా వేసుకోవాలి ఫ్రెండ్. వంకర టింకరగా వేసుకుంటే అందంగా కనిపించదు ఫ్రెండ్. చూడండి ఫ్రెండ్, ఇలానైతే నేను ఓ అక్షరము నవ్వితే ఎలా ఉంటుందో ఊహించి అయితే వేస్తున్నాను ఫ్రెండ్. ఇలా కనుగుడ్లు కూడా వేసుకోవాలి ఫ్రెండ్, రౌండ్గా ఇలా అవుట్లైన్ ఇవ్వాలి ఫ్రెండ్.
మళ్ళీ ఇలా పెదవులకు కూడా అవుట్లైన్ ఇవ్వాలి ఫ్రెండ్. అప్పుడే ఓ నవ్వుతుంది ఫ్రెండ్. చూడండి ఫ్రెండ్, అక్కడక్కడ బ్లాక్ పెన్సిల్తో షేడింగ్ ఇస్తున్నాను ఫ్రెండ్. నేను వాడేవి friend Domo pencil, Domo pen brush friend. ఇలా వైట్ కూడా కొద్దిగా షేడింగ్ ఇచ్చాను ఫ్రెండ్. నోట్లో పండ్లు ఫ్రెండ్ ఎలా ఉన్నాయి ఫ్రెండ్? వైట్గా ఇలా వేసుకోవాలి ఫ్రెండ్. మళ్ళీ ఇలా ఇలా కన్నుగుడ్ల కోసం బ్లాక్ నింపేస్తున్నాను ఫ్రెండ్. బ్లాక్ కలర్ ఫ్రెండ్ ఇది. బ్లాక్తో కనుగుడ్లకైతే వేస్తున్నాను ఫ్రెండ్. ఇలా థిక్గా ఉండేటట్టయితే వెయ్యాలి ఫ్రెండ్. చూడండి ఫ్రెండ్, కన్నులకు షేడింగ్ ఇస్తున్నాను ఫ్రెండ్. కనుగుడ్లకు బ్లూ పెన్సిల్ ఫ్రెండ్, ఇది బ్లూ కలర్. బయట వైపుకు కొద్దిగా డార్క్ చేసుకోవాలి ఫ్రెండ్. బ్లూ డార్క్ అనేది ఇవ్వాలి ఫ్రెండ్. లోపల బాగాన లైట్ లైట్గా చేసుకోవాలి ఫ్రెండ్. ఇలాగైతే చేసుకోవాలి ఫ్రెండ్. అప్పుడే ఓ ఓ అప్పుడే ఓ అవుతుంది ఫ్రెండ్. చూడండి ఫ్రెండ్, ఎంత గమ్మత్తుగా కనిపిస్తుంది ఫ్రెండ్. చూడటానికి ముద్దొస్తుంది కదూ. ఇలానైతే అందంగా వేసుకోవాలి ఫ్రెండ్. అప్పుడే మనకు ఓ అనే అక్షరం ఓ అన్నట్టు ఉంటుంది ఫ్రెండ్. ఇలా సూపర్గా వేసుకోవాలి ఫ్రెండ్. అప్పుడే మనని అందరూ మెచ్చుకుంటారు ఫ్రెండ్. ఎలా ఉంది ఫ్రెండ్? ఇలా లోపల కనుగుడ్ల లోపల కొద్దిగా వైట్ కూడా వేసుకోవాలి. అప్పుడే కనులకు కళ వస్తుంది ఫ్రెండ్. చూడండి ఫ్రెండ్, ఓ ఓ ఎలా అయింది ఫ్రెండ్? ఓ పెద్ద అక్షరం ఫ్రెండ్. ఇప్పుడు ఒక కథ ఫ్రెండ్, దోమ కథ ఫ్రెండ్. దోమ ఎలా ఉంటుందో తెలుసుగా ఫ్రెండ్. చూడండి ఎలా ఉంటుందో, నేను మీకైతే గీస్తున్నాను ఫ్రెండ్. ఇలా దోమ ఉంటుంది ఫ్రెండ్. చూడండి ఫ్రెండ్, దోమ ఇలా ఉంటుంది ఫ్రెండ్. అయితే అందరూ చెవి దగ్గరనే ఉంటుంది అనుకుంటారు ఫ్రెండ్ దోమ, కానీ మన కాళ్ళ దగ్గర కూడా ఉంటుంది ఫ్రెండ్. కానీ మనకు అక్కడ చెవులుండవుగా ఫ్రెండ్, అందుకే కాళ్ళ దగ్గర వినపడదు ఫ్రెండ్. అలా కుట్టిన వెంటనే మనం ఏం చేస్తాం ఫ్రెండ్? దోమను చంపడానికి ప్రయత్నిస్తాం ఫ్రెండ్. తక్కువని చేత్తో చంపేస్తాం ఫ్రెండ్. లేదంటే ఆల్ అవుట్తో అన్ని దోమల్ని పంపేస్తాం ఫ్రెండ్. అలాగే మనం కూడా మనుషులం కదా ఫ్రెండ్, ప్రకృతికి విరుద్ధంగా నడుస్తాం ఫ్రెండ్. కొండల్ని తవ్వేస్తాం ఫ్రెండ్ జేసీబీలతోటి. అలాగే చెట్లను నరికేస్తాం. అలాగే గాలిని కూడా కలుషితం చేస్తాం ఫ్రెండ్. ఇంకా ప్లాస్టిక్ కూడా వాడతాం ఫ్రెండ్. అది ప్రకృతికి ఎంతో నష్టం కలిగిస్తుంది ఫ్రెండ్. అడవుల్ని కూడా బాగా నరికేస్తాం ఫ్రెండ్ మనం మన కోసం. అప్పుడు ఆ ప్రకృతి ఏం చేస్తుంది? దోమనైతే మనం ఎలా చంపామో మనుషుల్ని కూడా లేకుండా చేయడానికి ప్రయత్నిస్తుంది ఫ్రెండ్. అందుకే ప్రకృతిని మనం రక్షించాలి, అది మనల్ని రక్షిస్తుంది ఫ్రెండ్. దోమ మనకెలాగో ప్రకృతికి మనం అలాగే చిన్నగా.